చేయి అడుగుతా ఉన్నావా? రోజు గోజాడుతా ఉన్నావా? ప్రార్థన చేస్తున్నావా? ఇంకా స్పష్టంగా అడుగు, ఇంకా వినూత్నంగా అడుగు, కార్యం చేస్తాడు దేవుడు. అయితే దేవుని దగ్గర కొంచెం గొప్ప అడగొద్దు, దేవుని దగ్గర నుండి ఘనమైనవి ఆశించు. దేవుని కోసం కూడా దేవుని కోసం కూడా గొప్ప కార్యాలకు పూనుకో. చిన్న చిన్న కాదు, పెద్ద పెద్ద పనులకు పూనుకో దేవుని విషయంలో. Praise the lord. లే మోకాళ్ళ మీదకి వచ్చే ప్రార్థన కూడా ఇప్పుడు వినూత్నంగా చేద్దాంలే. ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? కొంతమంది చేతులు ఎత్తలేదేమ్మా, విషాదంగా ఉన్నారా? రైట్. పిల్లలేరా? అదే దేవుని దగ్గర మళ్ళీ క్రొత్తగా గోజాడు, ఇస్తాడు ఆయన. జాబ్ లేదు ఇస్తాడు ఆయన. ఏది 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 దేనికోసం నలుగుతున్నావు నువ్వు? దేవుడు కార్యం చేస్తాడు. రేపు లేదనుకోవద్దు, రేపు లేదనుకోవద్దు. అది మన పాఠం. వెనుకున్నవి మరచి వెనుకున్నవి మరచి ముందున్న వాటి కోసం వేగిర పడుతున్నా అన్నాడు. గడిచిన దానిలో నువ్వు గొప్ప చేసావో తప్పు చేసావో వదిలేసాయి, అయిపోయింది. ఆ లెక్కలన్నీ రద్దు అయిపోయినాయి. గతంలోకి వెళ్ళి నువ్వు దాన్నే మార్చలేవు, కానీ రాబోతున్న భవిష్యత్తును నువ్వు మార్చగలవు, దాన్ని శాసించగలవు. ఆ అంధకారాన్ని ఆశ్చర్యకరమైన వెలుగుగా నువ్వు చూడగలవు. ఉంది నీకు నిరీక్షణ, ఉంది నీకు అవకాశం, ఉంది నీకు అవకాశం. పరిస్థితులు మారునన్న నిశ్చయత కలదు, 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 కలదు. రా మోకాళ్ళ మీదకి రా, చెయ్యి ప్రార్థన చేయి. యేసయ్యా నీకు స్తోత్రం అంటే ఎలుగెత్తి మొరపెట్టులే.
స్తోత్రం
ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. అన్ని సంగతుల కోసం ప్రార్థన చేద్దాం. దైవజనులు ప్రార్థన చేస్తారు, నేను కూడా ఏకీభవిస్తూ ఉంటా. ఎవరికి మౌనంగా ఉండొద్దు, నీ ఓపిక. సంగతులన్నిటి కోసం భారంగా ప్రార్థన చేస్తుండగా అందరం ఏకీభవిద్దాం. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా దేవుని సమాధానం తప్పకుండా నీకు కలుగుతుంది. షుగరు, బీపీ, క్యాన్సర్, గుండె జబ్బు, ఏ జబ్బున్నా ప్రార్థనలో ఏకీభవించు. దేవా నువ్వు బెడ్ మీద ఉన్నా సరే అయ్యా అంటా ఉండు. ప్రార్థన చేద్దాం.
స్తోత్రములు, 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 స్తోత్రములు. సర్వశక్తి కలిగిన దేవానికి వందనాలు, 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 వందనాలు తండ్రి.
అందరూ అందరూ ఏకీభవించాలి.
తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం నాయన దేవా.
ఆత్మీయంగా దిగజారావా? నూతన అభిషేకం నీ మీదకి, నూతన వాత్సల్యం ఇచ్చినట్టు నూతన అభిషేకం కూడా పంపుతాడు.
ఆమేన్,
క్రొత్త శక్తి నీ మీదకి విడుదలవుతుంది.
ఆమేన్, ఆమేన్,
స్వస్థత నీకు కలుగుతుంది. స్వస్థత, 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 స్వస్థత.
ఆమేన్,
దయ్యాల నుంచి విడుదల, వాటి మీద జయం. నీ పేరు చెబితే గడగడలాడే శక్తి నీ మీదకి పంపుతాడు దేవుడు యేసు నామములో.
ఆమేన్,
లే,
ఆమేన్.
ఆమేన్.
లే, మోకాల మీద లే. ఆయన శక్తి నీ మీదకి, నీతి సూర్యుని వెలుగు నీ మీదకి వస్తుంది. నువ్వు రోగివై ఉన్నావా? నువ్వు రోగివై ఉన్నావా? నువ్వు ప్రార్థన చేస్తే రోగాలు పోయేటట్టు చేస్తాడు ఆయన నిన్ను. నువ్వు ప్రార్థన చేస్తే రోగాలు పోయేటట్టు చేస్తాడు ఆయన నిన్ను.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పటికే చేశాడు, ఇప్పటికే చేశాడు, ఇంకా చేస్తాడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
లే. స్తోత్రం, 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 స్తోత్రం. చేయాల ప్రార్థన. హల్లెలూయా, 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 హల్లెలూయా.
సర్వశక్తి కలిగిన దేవా నీకు వందనాలు నాయనా. ఈ మధ్యాహ్నపు వేళ మీ దాసుని ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా.
స్తోత్రం, స్తోత్రం,
మా జీవితాల్లో ఎదురవుతున్న పోరాటాలను చూసి, ఎదురవుతున్న అవరోధాలను చూసి జీవితం ఇంతేనేమో,
ఓ దేవా స్తోత్రం, స్తోత్రం. సేవకులు నేను మేమందరం ఏకమై చేస్తున్నాం.
స్తోత్రం,
ఇక బ్రతికింతేనేమో.
మా దోషములు క్షమించు.
స్తోత్రమునైనా, స్తోత్రమునైనా, స్తోత్రమునైనా తండ్రి నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
ముందుగా మా పాపములు, మా నోటి మాటలు, మా క్రియలు, మా చూపులు, మా తలంపులు, మా ఆలోచన, మా ప్రవర్తన, ఇంతవరకు మేము చేసిన తప్పులను నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి మమ్మల్ని నూతన పరచు, మమ్మల్ని నూతన పరచు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా పరిశుద్ధపరచండి అయ్యా, పవిత్రపరచండి అయ్యా,
మా ప్రార్థన నీ చెంతకు చేరకుండా అడ్డగించే దోషములను పరిహరించు.
పరిహరించండి నాయనా.
పరిహరించు.
నీకు స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తుతి,
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇప్పటి వరకు చేసిన మేళ్ళన్నిటి కొరకు వందనాలు, ఉపకారముల కొరకు స్తోత్రాలు, స్తోత్రాలు.
వందనాలు తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి,
జై ప్రార్థన.
స్తోత్రం,
వందనాలు తండ్రి. స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా.
స్తోత్రం, స్తోత్రం,
ఈవేళ నూతన వాత్సల్యాన్ని మా ఎడల చూపినందుకై నీకు స్తోత్రములు నాయనా.
స్తోత్రం, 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 స్తోత్రం,
నూతనమైన అభిషేకాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రములు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
నూతన ప్రేమను మా ఎడల కనబరిచినందుకై మీకు స్తోత్రములు నాయనా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మా జీవితాల్లో గడిచిన రోజుల్లో మీరు జరిగించిన కార్యములన్నిటిని బట్టి మీకు వందనాలు నాయనా.
వందనాలు.
ఇక ముందు రోజుల్లో నవనూతన మార్గాలలో మమ్మల్ని నడిపించబోతున్నందుకై నీకు స్తోత్రములు నాయనా, స్తోత్రములు నాయనా.
స్తోత్రం, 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 స్తోత్రం,
మూడు బారిన జీవితాలను చిగురింపజేయబోతున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
మారా వంటి అనుభవాలను మధురముగా మార్చబోతున్నావయ్యా.
అవును తండ్రి. ఆమేన్,
ఓడిపోయిన వారికి విజయాన్ని ఇవ్వబోతున్నావు నాయనా.
ఆమేన్,
తరమబడుతున్న వారికి జయాన్ని ఇవ్వబోతున్నావు తండ్రి.
ఆమేన్.
నీకు స్తోత్రాలు నాయనా, స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీ మాటతో మాకు ఆయువును పోసావు ప్రభువా.
అవునయ్యా,
నీ మాటతో మాకు జీవాన్ని ఇచ్చావయ్యా.
అవును తండ్రి.
నీ మాటతో మాకు విజయాన్ని ఇచ్చావు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు నాయనా.
స్తోత్రం, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తోత్రం.
ఈ రోజు నా ప్రభు ఎవరెవరైతే ప్రయత్నాలు మానుకున్నారో, ఎవరెవరైతే ఓటమిలో కూర్చుండిపోయారో, ఈ రోజు లేచి నిలవడానికి సహాయం దయచేయండి.
అవునయ్యా, అవునయ్యా, సహాయం.
ఒక్కొక్కరి విశ్వాసంతో ప్రయత్నాలు పునఃప్రారంభించుదురుగాక.
ఆమేన్,
ఒక్కొక్కరు శత్రువు మీద విజయాన్ని పొందుదురుగాక. నీ బిడ్డలు లేచి ప్రయత్నిస్తూ ఉండగా, నీ బిడ్డలు నవనూతనమైన ప్రార్థన చేయబోతూ ఉండగా, నా దేవా నూతనమైన రీతిలో మీరు కదులుతున్నందుకు వందనాలయ్యా.
ఆమేన్, ఆమేన్.
నూతనమైన రీతిలో మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు ప్రభువా.
వందనాలు తండ్రి.
ఒక్కొక్కరి జీవితాలలో ఒక్కొక్కరి జీవితాలలో పెను మార్పులు కలగబోతున్నందుకు వందనాలు తండ్రి. ఈ రోజు మా చేతిని మీరు పట్టుకున్నారయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా.
ఓ దేవా, జబ్బులు, క్యాన్సర్లు, గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు, జబ్బులు, మెదడు జబ్బులు, గడ్డల రోగములు, పక్షవాతము, మల్లల సమస్య, పైల్స్, ఓ హెర్నియా సమస్య, లివర్ సంబంధిత వ్యాధులు, పసరతిత్తుల రాళ్ళు, కిడ్నీల రాళ్ళు, నరముల జబ్బులు, ఎముకల జబ్బులు, ఓ సర్వ శరీరములో ఉన్నటువంటి కాళ్ళు, చేతులు, కన్ను, ముక్కు, నోరు, చెవి, దంత సమస్య, పంటి సమస్య, కంటి సమస్య, చర్మ రోగములు,
ఎవరెవరు రోగాలతో ఉన్నారో, ఎవరెవరు వ్యాధులతో బాధపడుతున్నారో, ఎన్ని సంవత్సరాల నుంచి నా ప్రభు అల్లాడుతూ ఉన్నారో, అవును ప్రభువా, అవును తండ్రి, అవును ప్రభువా, యేసయ్యా, అవును నాయనా, జ్ఞాపకం చేసుకో తండ్రి. స్తోత్రమయ్యా యేసయ్యా, అవును ప్రభువా, యేసయ్యా, అవును తండ్రి, యేసయ్యా తండ్రి, విడుదల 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 కలగాలయ్యా యేసయ్యా. అవును తండ్రి, అవును తండ్రి, అవును ప్రభువా, వైద్యులకు పరమ వైద్యుడవు నాయనా.
సంతానలేమి,
అవును నా తండ్రి, నీకు అసాధ్యమైన, అవును ప్రభువా, స్తోత్రమయ్యా, స్తోత్రం.
దయ్యముల పీడ యావత్తును కూడా తొలగించు, యావత్తును తొలగించు.
అవును. ఆమేన్,
షుగరు, బీపీ లెవెల్స్ కంట్రోల్ చేయి.
ఆమేన్.
ముసలితనములో ఇంకా చిగురు పెట్టి పచ్చగా నుందురన్నట్లుగా నూతన శక్తిని విడుదల చేయి.
యేసయ్యా, అయ్యా, విడుదల కలగాలి ప్రభువా.
స్వస్థత కలగాలి. సేవకులంగా, విశ్వాసులంగా మేమంతా కలిసి ఏకమై చేస్తున్నాం.
అవును తండ్రి యేసయ్యా, అవును తండ్రి, ఆలకించయ్యా
ఇక్కడ ఉన్న వాళ్ళు, లైవ్ లో ఉన్న వాళ్ళు, జూమ్ లో ఉన్న అందరం ఏకమై అడుగుతున్నాం. మా ప్రార్థన ఆలకించు. మా ముందుకు వచ్చిన ప్రార్థనా రిక్వెస్ట్లన్నిటికీ ఏసునామములో సమాధానం కలిగి వచ్చే శుక్రవారానికల్లా సాక్ష్యాలు ఏసునామములో వచ్చునుగాక.
యేసయ్యా. ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం. విశ్వాసంతో చప్పట్లు కొడుతూ బలమైన కార్యాలు
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఓ లార్డ్, ఓ దేవా, ఇప్పుడే విడుదల.
జరిగించబోతున్న దేవునికి, శక్తితో నింపబోతున్న దేవునికి, మరణమును జీవముగా మార్చబోతున్న దేవునికి స్తుతి, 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 స్తుతి.
ఆ మంచంలో నుంచి లేచి వచ్చేటువంటి పరిస్థితి. చచ్చుబడిన నరములకు సత్తువ, చచ్చుబడిన కాళ్లకు సత్తువ, చచ్చుబడిన చేతులకు సత్తువ.
ఆల్మైటీ గాడ్, సర్వశక్తి కలిగిన దేవుడు.
పనికిరాని అవయవాలు తిరిగి బాగగునుగాక, పనికిరాని అవయవాలు తిరిగి బాగవునుగాక.
స్తుతి, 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 స్తుతి.
చచ్చుబడిన నరాల్లో రక్త ప్రసరణ జరగాలి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
చచ్చుబడినటువంటి నరాలలో రక్త ప్రసరణ జరగాలి.
స్తుతి, స్తుతి, ఆమేన్. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా మార్చగలిగిన దేవా, ఈ రోజు మీరు సెలవివ్వండి ప్రభువా.
దేవా,
ఈ రోజు నీ బిడ్డలను తాకండి నాయనా.
తాకండి నాయనా.
మృతులను సజీవులుగా చేసిన దేవుడవయ్యా.
ఓ దేవా,
బిడ్డలు నా తండ్రి జ్ఞాపకం చేసుకోయ్యా. నీవు తప్ప మరొక దిక్కు లేదు తండ్రి.
ఓ తండ్రి,
నీవు తప్ప బాగు చేసే వాళ్ళు లేరయ్యా.
లేరయ్యా,
నీవు తప్ప ఆదరించే వాళ్ళు లేరయ్యా.
అప్పుల బాధల్లోంచి విడుదల.
ఈవేళ నీ వైపు చూస్తున్న వారికి విడుదల దయచేయి దేవానికి స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
ఓ దేవా, ఆర్థిక సమస్యల్లోంచి విడుదల.
అవును నాయనా
విడుదల దయచేయండి అయ్యా.
బోలెడన్ని అప్పులతో అల్లాడిపోతున్న పరిస్థితుల్లో ఉన్నారు.
యేసయ్యా, యేసయ్యా,
ఆశ్చర్య కార్యాలు జరగాలి, అద్భుతాలు జరగాలి.
జరగాలయ్యా, జరగాలి నాయనా.
లక్షల అప్పు, కోట్ల అప్పు, వెయ్యిల అప్పు యేసు నామములో కొట్టివేయబడాలి.
ఆమేన్.
సమృద్ధి కలగాలి నీ బిడ్డలకు, సమృద్ధి కలగాలి నీ బిడ్డలకు.
అవును తండ్రి, అవును ప్రభువా.
అనేకులకు ఇచ్చేవారు కావాలి నీ బిడ్డలు.
ఆమేన్,
ఓ అనేకులకు ఇచ్చేవారు కావాలి. వారి ప్రయత్నాలు సఫలం కావాలి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కావాలి, వ్యాపార ప్రయత్నాలు సఫలం కావాలి, పొలము ప్రయత్నాలు సఫలం కావాలి.
ఆమేన్. అవును తండ్రి, అవును అవునయ్యా, అవును
రైతుల పనులు సఫలం కావాలి.
అవును నాయనా,
జీవనోపాధి పనులకు మేలు వారికి జరగాలి ప్రభువా.
అవును ప్రభువా.
నీ దాసుడుగా, దాసులముగా, సంఘముగా మేము అడుగుతున్న ఈ మనవులు గైకొని జవాబు దయచే.
తండ్రి
దయచేయి.
దయచేయి తండ్రి.
నువ్వు మా మనవులు వింటున్నావని కృతజ్ఞతలు చెల్లిస్తున్నా.
యేసయ్యా.
నీ శక్తిని అన్యజనులకు చూపించు.
అవును తండ్రి.
నీ శక్తిని ఆల్రెడీ ఎరిగి ఉన్న విశ్వాసులు కూడా మళ్ళా మళ్ళా పొందడానికి సహాయం వచ్చు.
ఆమేన్, ఆమేన్,
బంధకాలు నా బిడ్డల మీద నుంచి తెగిపోవాలి.
ఆమేన్.
కోర్టు కేసుల్లో పరిష్కారం రావాలి.
అవును తండ్రి.
విడిపోయిన కుటుంబాలు కలవాలి.
ఆమేన్.
గొడ్రాళ్ళు సంతానవతులు కావాలి.
ఆమేన్.
గొడ్రాళ్లకు పిల్లలు కలగాలి.
ఆమేన్.
అయ్యా నా తండ్రి.
ఆత్మీయ జీవితంలో బలం పొందుకోవాలి.
అవును ప్రభువా, అవును తండ్రి,
ఆత్మీయ జీవితంలో బలం పొందుకోవాలి. పడిపోయిన వారు తిరిగి లేవాలి.
అవునయ్యా, అవును ప్రభువా,
చెడిపోయిన వారు తిరిగి బాగుపడాలి. దిగజారిన వారు తిరిగి లైన్లోకి రావాలి.
రావాలి తండ్రి.
వ్యసనాల్లో ఉన్న వాళ్ళు నీ దర్శనం పొందాలి.
అవును తండ్రి,
ఆమేన్.
నీ దర్శనం పొందాలి.
ఆమేన్.
అవునయ్యా, రావాలి
అన్యజనుల రక్షణలోకి రావాలి యేసునామం.
ఆమేన్.
తండ్రి. ప్రతి బంధకాల్లో నుండి నీ బిడ్డలకు విడుదల దయచేయనైనా.
దయచేయండి.
ప్రార్థన అనుభవాలు తిరిగి పునఃప్రారంభించబడాలయ్యా.
అవునయ్యా.
వాక్య ధ్యాన అనుభవాలు నీ బిడ్డలు మరలా పుంజుకోవాలి తండ్రి.
అవును.
శత్రువు ఏ ఏ విషయాల్లో నీ బిడ్డలను బలహీనపరుస్తున్నాడో, ఎక్కడెక్కడ ఆత్మీయంగా ఓడిపోతూ ఉన్నారో ప్రతి విషయములో ఈ రోజు యేసు నామములో జయము కలుగునుగాక.
అవును. ఆమేన్.
పాపము మీద విజయము కలుగునుగాక.
ఆమేన్.
కోపాన్ని జయించాలి ప్రభువా, మోహాన్ని జయించాలయ్యా, అసూయను జయించాలయ్యా, గలిబిలిపరిచే దురాత్మను జయించాలి నాయన.
ఆమేన్. జయించండి, జయించాలి.
కుటుంబాలలో ఏలుబడి చేస్తున్న ప్రతి చీకటి యేసు నామములో ఇప్పుడే పారద్రోలబడునుగాక.
ఆమేన్.
ఎన్నెన్ని సంవత్సరాల నుంచి నీ బిడ్డలు బలహీనతలతో ఆత్మీయ జీవితాల్లో ఓడిపోతూ వస్తున్నారు, ఈ రోజు జయము కలగాలయ్యా, ఈ రోజు విజయము కలగాలి నాయన.
అవును తండ్రి. అవునయ్యా. అవునయ్యా.
ఈ రోజు బలహీనులే బలము పొంది నీ కొరకు బలమైన కార్యాలు చేయాలి నాయన.
చేయాలి.
ఈ రోజు బలహీనులుగా ఉన్న నీ బిడ్డలు రానున్న దినాలలో నీ కోసము బలముగా వాడబడుదురుగాక, నీ శక్తిని పొందుకొనుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
మీరే అనేకులను నీ వైపు నడిపించే పాత్రలుగా మీరు చెయ్యండి నాయన.
చేయండి.
బలహీనులు సేవకులుగా మార్చబడాలయ్యా, బలహీనురాలు నీ పాత్రలుగా మార్చబడాలయ్యా.
అవునయ్యా. అవునయ్యా.
నీ బిడ్డలను శక్తితో నింపి నీ కోసం వాడుకో ప్రభువా.
స్తోత్రం.
అవును.
ఎగ్జామ్స్ లో బిడ్డలకు జయము కలగాలి.
ఎగ్జామ్.
అవును నా తండ్రి,
ఆమేన్.
భౌతికమైన పరీక్షల్లో జయం, ఆత్మీయ పరీక్షల్లో జయం.
అవును ప్రభువా,
అవునయ్యా.
యవనస్తుల క్యారెక్టర్స్ ని కాపాడు.
కాపాడండి నాయన,
ఓ మాదక ద్రవ్యాల ఉచ్చులోంచి విడిపించు.
విడిపించండి అయ్యా,
విడిపించండి అయ్యా.
అశ్లీల చిత్రాల బానిసత్వంలోంచి విడిపించు.
విడిపించండి అయ్యా,
విడిపించండి అయ్యా.
విచ్చలవిడి లైంగిక పాపం జారత్వంలోంచి విడిపించు.
విడిపించండి అయ్యా.
విడిపించండి నాయన,
పరిశుద్ధత, పవిత్రత నేర్పించు.
నేర్పించండి
ఓ
నేర్పించండి అయ్యా.
తండ్రి,
పవిత్రత కొరకు వెంపర్లాడటానికి సహాయము.
సహాయం చేయండి.
సహాయం చేయండి అయ్యా.
దర్శనములి దేవా,
ఇవ్వండి
యేసయ్యా,
దర్శనములి దేవా,
దర్శనం
దర్శనాన్ని ఇవ్వండి అయ్యా,
ప్రత్యక్షతలి దేవా.
ఇవ్వండి తండ్రి.
ప్రత్యక్షతనివ్వండి అయ్యా.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రములయ్యా, స్తోత్రములు నాయనా. యవనస్తులకు ఒక గురి గమ్యాన్ని మీరు నేర్పండి ప్రభువా.
నేర్పండి నాయన.
సైతాను యవనస్తులను నానా రకాల బలహీనతలతో ఈడ్చుకొని వెళుతున్నాడయ్యా.
అవునయ్యా.
యవన బిడ్డల కోసం ఈరోజు చేతులెత్తుతున్నాము నాయనా.
అవును తండ్రి.
మా కుటుంబంలో ఉన్న యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోయ్యా. మా సంఘంలో ఉన్న యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
రక్షించండి, జ్ఞాపకం చేసుకోండి.
వారికి ఉన్న వ్యసనాలు తొలగిపోవాలయ్యా.
అవునయ్యా,
వారిని పట్టి పీడిస్తున్న దురాత్మలు వదిలిపోవాలి నాయనా.
అవునయ్యా,
నీ బిడ్డల ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి.
తోడుగా ఉండండి అయ్యా.
వారికి మంచి భవిష్యత్తును దయచేయి ప్రభువా.
దయచేయండి అయ్యా,
వారి చదువుల్లో తోడుగా ఉండు నాయనా.
తోడుగా ఉండండి,
మంచి జ్ఞానం జ్ఞాపక శక్తి దయచేయండి ప్రభువా.
దయచేయండి తండ్రి,
వారి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటూ ఉండగా ఆశీర్వాదకరమైన జీవితాలు దయచేయండి అయ్యా.
దయచేయండి.
చాలా మంది యవన బిడ్డలు ఎంతో ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నా ఇప్పటికీ తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ ఉండాలా చావాలా అన్నట్టుగా బాధను అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారయ్యా.
అవునయ్యా, అవునయ్యా,
యవన బిడ్డలను నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా.
యేసయ్యా,
యవనస్తులు మంచి జీవితాన్ని అనుభవించాలి ప్రభువా.
అవును తండ్రి,
నా తండ్రి అలాగనే ప్రార్థన చేస్తున్నాం ప్రభువా.
తండ్రి,
ఈ రోజుల్లో సైతాను యవనస్తులను ప్రేమ అనే మత్తులోనికి తీసుకొని వెళ్ళి చదువు పట్టకుండా, కుటుంబాలు పట్టకుండా, జీవితం అనేది కన్ను మిన్ను కానరాకుండా జీవితాలు పాడు చేసుకుంటున్నారు నాయన.
అవును అవునయ్యా,
ఆ మత్తుల్లో నుండి నీ బిడ్డలను బయటకు తీసుకురా నాయన.
తీసుకొని రండి నాయన,
ప్రతి శోధన తొలగించండి ప్రభువా. యవన బిడ్డలకు మంచి జీవితాలు దయచేయండి అయ్యా.
తొలగించండి. అవునయ్యా, దయచేయండి.
ఇప్పటికే తమ జీవితాలను పాడు చేసుకున్న వాళ్ళు, ఇప్పటికే తమ జీవితాలను పతనం చేసుకున్న వాళ్ళు, వాళ్ళ జీవితాలను నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా.
అవునయ్యా, యేసయ్యా, తండ్రి,
ఒక్కొక్క యవన బిడ్డ నా తండ్రి నీ కోసం వాడబడాలి ప్రభువా.
అవునయ్యా,
మోడు బారిన వాళ్ళ జీవితాలు చిగురింప చేయబడాలి నాయన.
ఆమేన్.
శ్రేష్టమైన జీవితాన్ని వారు అనుభవించడానికి సహాయం దయచేయండి.
సహాయము దయచేయండి.
యవన బిడ్డలను, యవన స్త్రీలను మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా.
అవునయ్యా,
అలాగనే దైవజనుల కోసం మేము ప్రార్థన చేస్తున్నాం నాయన.
తండ్రి,
రాత్రి మగళ్ళు సంఘాల కోసం, ఆత్మల కోసం తిండి పట్టక, నిద్ర పట్టక అహర్నిశలు కష్టపడుతున్న దైవజనులను జ్ఞాపకం చేసుకోయా.
అవునయ్యా, జ్ఞాపకం
రకరకాల శోధనలతో సతమతమవుతూ తినడానికి తిండి లేక కొంతమందికి, ఉండడానికి ఇల్లు లేక మరి కొంతమంది, మతోన్మాదుల దాడుల్లో మరి కొంతమంది నాయన సేవకులు నలిగిపోతున్న పరిస్థితి ఉంది ప్రభువా.
దేవా
దైవజనుల పక్షాన ఈరోజు మేమందరము కలిసి ప్రార్థన చేస్తున్నామయ్యా.
తండ్రి,
దైవజనులందరికీ క్షేమాన్ని దయచేయండి ప్రభువా.
దయచేయండి,
దైవజనులందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయండి అయ్యా.
దయచేయండి అయ్యా,
దైవజనుల అవసరతలు అక్కరతలు మీరు తీర్చండి ప్రభువా.
తీర్చండి.
వారి మీద శత్రువు చేస్తున్న దాడి యేసు నామములో తొలగిపోవునుగాక.
ఆమేన్,
యేసు నామములో లయమైపోవునుగాక.
ఆమేన్,
వాడి తంత్రములన్నీ యేసు నామములో తుత్తునీలుగా మార్చబడునుగాక.
ఆమేన్.
నా దేవా, దైవజనులకు ఒక అగ్ని కంచెగా మీరు ఉండండి ప్రభువా.
ఉండండి అయ్యా,
దైవజనులను రాకపోకల్లో మీకు కాపుదల దయచేయండి అయ్యా.
దయచేయండి అయ్యా,
మతోన్మాదుల దాడుల నుండి మీ దాసులను కాపాడండి నాయన.
కాపాడండి.
వందల మంది, వేల మంది, లక్షల మంది సేవకులు నీ కోసం కష్టపడుతున్నారయ్యా.
అవునయ్యా,
కుటుంబాలు పక్కన పెట్టి, జీవితాలు పక్కన పెట్టి నాయన, ఇహలోక భోగాలు పక్కన పెట్టి బలిపీఠాల మీద వారి జీవితాలను పెట్టారు నాయన.
అవునయ్యా,
నీ కోసం బ్రతకడానికి అడుగు ముందుకు వేశారు ప్రభువా. వాళ్ళను కాపాడు ప్రభువా. సేవకుల సాక్ష్య జీవితాలు కాపాడు నాయన. అన్య జనుల మధ్యలో వాళ్ళ సాక్ష్యం పరిమళించేటట్లుగా చేయి ప్రభువా. కొంతమంది సేవకులు సాక్ష్య జీవితాన్ని కోల్పోయారయ్యా. మరలా వాళ్ళ సాక్ష్యం తిరిగి కట్టబడాలి ప్రభువా. వాళ్ళు మరలా యేసు నామములో నీ కొరకు పరిమళించుదురుగాక. యేసు నామములో నీ కొరకు జ్యోతులై వెలుగుదురుగాక. నా తండ్రి, సేవకులను, సంఘాలను, కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈరోజు మనసారా మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సత్య సంబంధమైన ప్రతి సంఘము ఆత్మలతో నింపబడును గాక. ఏ చర్చి ఖాళీగా ఉండకూడదు ప్రభువా. ప్రతి సంఘము ఆత్మలతో నింపబడాలి నాయన. కడవరి వర్షాన్ని సంఘాల మీద మీరు కుమ్మరించండి నాయన. కడవరి వర్షాన్ని ప్రతి విశ్వాసి మీద మీరు కుమ్మరించండి ప్రభువా. సంఘములో ఉజ్జీవాన్ని రగిలించండి నాయన. సంఘములో మంట రగిలించండి ప్రభువా. సేవకులు ఆత్మ పూర్ణులై నీ కోసం వాడబడాలి తండ్రి. ఒక్కొక్కరికి వాక్ శక్తిని దయచేయండి ప్రభువా. ఒక్కొక్కరికి వాక్య నడిపింపు దయచేయండి నాయన. అలాగనే ప్రార్థన చేస్తున్నామయ్యా. ఈరోజు దుర్బోధ సంఘాల్లో ఏలుబడి చేస్తుంది నాయన. రక్షించబడిన వ్యక్తులను నా ప్రభా దుర్బోధ చేత సైతాను మరలా వెనక్కి తిరుపుతున్నాడయ్యా. సంఘంలో ఉన్న అసత్య బోధ యేసు నామములో కూకటి వేళ్లతో సహా పెకలించబడును గాక. సత్య సంబంధమైన దైవజనులు లేచుదురుగాక. సంఘాల మధ్యలో ఐక్యతను తీసుకొని రండి నాయన. దైవజనుల మధ్యలో ఐక్యతను తీసుకొని రండి ప్రభువా. విశ్వాసుల మధ్యలో ఐక్యతను తీసుకొని రండి ప్రభువా. ప్రతి విశ్వాసి యేసు నామములో సంపూర్ణ సిద్ధి పొందునుగాక. ప్రతి విశ్వాసి వారి వారి బాధ్యతలు గుర్తించుదురుగాక. క్రైస్తవ్యంలో ఆచారము తొలగిపోవునుగాక. క్రైస్తవ్యంలో నామకార్థము తొలగిపోవునుగాక. ప్రతి ఒక్కరు నా ప్రభా నీ కొరకు జ్యోతులై వెలగాలి తండ్రి. నిన్ను తెలుసుకున్న చాలా మంది రక్షణ పొంది బలహీనపడి వెనక్కి వెళ్ళిపోయారయ్యా. వాళ్ళ కోసం చేతులెత్తుతున్నాం ప్రభువా. రక్షణ పొంది తొలగిపోయిన వారందరూ మరలా నీ వైపు త్రిప్పబడాలి నాయన. మరొక్కసారి వాళ్ళను దర్శించండి అయ్యా. మరొక్కసారి వాళ్ళను కాపాడండి ప్రభువా. శిక్షించైనా మరలా నీ సన్నిధానంలోనికి నడిపించండి ప్రభువా. వారు మాతో పాటు నీ సన్నిధిలో నిన్ను ఆరాధించగలగాలి ప్రభువా. బలహీనులందరినీ బలపరచండి నాయన. అలాగనే మేమందరము కలిసి మరలా ప్రార్థన చేస్తున్నామయ్యా. నీ కృపలో మేము రక్షణ పొందాం ప్రభువా. నీ కృపలో మేము దీవించబడ్డామయ్యా. నీ కృపలో మేము ధన్యులమయ్యా నాయన. ఇంకా మా కుటుంబంలోనే రక్షణ పొందని వారు ఉన్నారయ్యా. మా స్నేహితుల్లో రక్షణ పొందని వారు ఉన్నారయ్యా. మా సమాజంలో రక్షణ పొందని వాళ్ళు ఉన్నారయ్యా. ఇంకా నరకానికి ప్రయాణం అయిపోతున్న వాళ్ళు ఉన్నారు తండ్రి. నశించిపోతున్న ఆత్మలను మీరు దర్శించండి నాయన. త్రాగుబోతులను మీరు మార్చండి అయ్యా. మత్తు పదార్థాలకు బానిసలైన వారిని మీరు మార్చండి నాయన. ఎంత మారదామన్నా మానుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారయ్యా. ఈ రోజు వారి బంధకాలు తెగిపోవాలి నాయన. ఈ రోజుకు వారికి కట్టిన కట్లు తెగిపోవాలి ప్రభువా. అనేక మంది త్రాగుబోతులు మార్చబడుదురుగాక.
అనేక మంది మత్తు పదార్థాల బంధకాల నుండి విడుదల పొందుదురుగాక.
ఆమేన్.
నాయన, ఇందాక మీ దాసుడు అడిగినప్పుడు గతంలో మేము త్రాగుడులో ఉన్నాం, ఇప్పుడు మేము దేవుణ్ణి నమ్ముకున్నామని చాలా మంది చేతులు ఎత్తారయ్యా. నా ప్రభు, ఇక ముందు రోజుల్లో అనేక మంది బంధకాల నుండి విడుదల పొంది నీ సన్నిధిలో నీతో మాతో పాటు ఆరాధించుదురుగాక.
యేసయ్యా. ఆమేన్.
వ్యభిచారులను మీరు మార్చండి నాయన, వేశ్యలను మీరు మార్చండి నాయన, అశ్లీలతను తొలగించండి ప్రభువా, అర్ధనగ్న దృశ్యాలు తొలగించండి ప్రభువా.
మార్చండి, మార్చండి అయ్యా, తొలగించండి, తొలగించండి,
ఆ వృత్తిలో పనిచేస్తున్న వారికి మారు మనసు దయచేయండి అయ్యా.
దయచేయండి.
అక్రమ సంబంధాల్లో ఉన్నవారు మారు మనసు పొందాలి ప్రభువా.
ఆమేన్.
నానా రకాల చెడు వ్యసనాలలో ఉన్న వారికి విడుదల కలగాలి ప్రభువా.
దయచేయండి,
నా దేవా, దొంగలకి మారు మనసు దయచేయండి అయ్యా, జోదగాళ్లకు మారు మనసు దయచేయండి అయ్యా, మాంత్రికులకు మారు మనసు దయచేయండి అయ్యా, నాస్తికులకు మారు మనసు దయచేయండి అయ్యా.
దయచేయండి అయ్యా, దయచేయండి అయ్యా, దయచేయండి అయ్యా, దయచేయండి అయ్యా,
నరహంతకులను మీరు మార్చండి ప్రభువా, నరమాంస భక్షకులను మీరు మార్చండి ప్రభువా, సినిమా యాక్టర్స్ ను మీరు మార్చండి ప్రభువా, రాజకీయ నాయకులను మీరు మార్చండి ప్రభువా.
మార్చండి అయ్యా, మార్చండి అయ్యా, మార్చండి అయ్యా, మార్చండి అయ్యా.
ఇంకా అనేక మంది నశించిపోతున్నారయ్యా, అనేక మంది నరకానికి వెళ్ళిపోతూ ఉన్నారు ప్రభువా.
అవునయ్యా, యేసయ్యా.
ఈ రోజు ఈ మా ప్రార్థన ఆలకించి అనేకులు మీరు దర్శిస్తున్నందుకై స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అనేకులకు విడుదలను ఇవ్వబోతున్నందుకై మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా.
వందనాలు, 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 వందనాలు.
అలాగనే మా భారతదేశం కోసం మేము ప్రార్థన చేస్తున్నామయ్యా.
అవునయ్యా,
మా భారతదేశానికి క్షేమాన్ని దయచేయండి అయ్యా.
దయచేయండి అయ్యా.
ప్రకృతి వైపరీత్యాలు తొలగిపోవాలి నాయన, కరువు కాటకాలు తొలగిపోవాలి నాయన.
అవునయ్యా,
మా దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి ప్రభువా, అన్ని విషయాల్లో డెవలప్ అవ్వాలి ప్రభువా.
ఆమేన్, ఆమేన్. ఆమేన్.
శత్రు దేశాల నుండి దాడి తప్పించు ప్రభువా, యుద్ధాలు తొలగిపోవాలి నాయన.
అవునయ్యా, ఆమేన్.
మా దేశ రాజకీయ నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువా.
జ్ఞాపకం చేసుకోండి.
ప్రధానమంత్రి మొదలుకొని నా తండ్రి గ్రామ సర్పంచ్ వరకు నా ప్రభువా, వాలంటీర్ల వరకు నా తండ్రి అందరినీ దర్శించు ప్రభువా.
అవునయ్యా, దర్శించు,
మంచి ఆరోగ్యాలు వారికి దయచేయండి అయ్యా, మారు మనసు వారికి దయచేయండి అయ్యా.
దయచేయండి, దయచేయండి,
నీతి న్యాయాలతో ప్రజలను పరిపాలించేటట్లుగా సహాయం దయచేయండి.
సహాయము చేయండి,
క్రైస్తవ్యానికి వ్యతిరేకమైన ఆలోచనలు వారు చెయ్యకుండా సహాయం దయచేయండి.
సహాయము చేయండి,
దుష్టుడు వారిని ప్రేరేపించకుండా వారికి కాపుదల దయచేయండి నాయన.
దయచేయండి,
అలాగనే సైనికులను మీరు జ్ఞాపకం చేసుకునండి.
జ్ఞాపకం చేసి
సైనికులకు క్షేమాన్ని దయచేయండి ప్రభువా.
దయచేయండి,
వారి కుటుంబాలకు తోడుగా ఉండు నాయన.
తోడుగా
శత్రువుల నుండి వారిని మీరు కాపాడండి ప్రభువా.
కాపాడు,
పోలీసులను మీరు జ్ఞాపకం చేసుకోనండి.
జ్ఞాపకం చేసి,
న్యాయ వ్యవస్థను మీరు జ్ఞాపకం చేసుకోనండి.
జ్ఞాపకం చేసి,
ప్రభుత్వ ఉద్యోగులను మీరు జ్ఞాపకం చేసుకోనండి.
జ్ఞాపకం చేసి
అందరూ నీతిగా నిజాయితీగా కష్టపడడానికి సహాయం దయచేయండి.
దయచేయండి.
లంచగొండితనం తొలగిపోవాలి నాయన, అన్యాయం తొలగిపోవాలి ప్రభువా.
ఆమేన్. దేవా,
అందరూ న్యాయంగా నడుచుకోవడానికి సహాయం దయచేయండి. మా భారతదేశంలో ఎక్కడెక్కడైతే సువార్తకు ఆటంకంగా కొంతమంది మతోన్మాదులు లేచారో యేసు నామములో దేశమంతా సువార్త మారుమోరు మారుమ్రోగునుగాక, మతోన్మాదులు లయపరచబడునుగాక.
దయచేయండి. అవునయ్యా, ఆమేన్, ఆమేన్.
దేవా నా దేవుడవు నీవేనని నామది నేలేరా రాజువు నీవేనని ఆరాధనే చేయనా, ఆనందమే పొందనా. దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలేరా రాజు నీవేనని. దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలేరా రాజు నీవేనని. ఆరాధనే చెయ్యనా, ఆనందమే పొందనా. ఆరాధనే చెయ్యనా, ఆనందమే పొందనా. దేవ నా దేవుడవు నీవేనని, నామది నేలేరా రాజు నీవేనని.
స్తోత్రం. కెరూబులు సెరాపుల మధ్య నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న మన ప్రభువు మన మధ్యలోనికి వచ్చి ఉండగా సంతోషంగా చప్పట్లు కొడుతూ కన్నులు మూసి ప్రభువును ఆరాధించుదాం. స్తోత్రం యేసయ్యా.
కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము నిన్ను స్తుతింపగను. కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము నిన్ను స్తుతింపగను. ఎన్నికలేని నా స్తుతి కోసము, ఎన్నికలేని నా స్తుతి కోసము మిగులాశతో చూచుచుంటివా, మిగులాశతో చూచుచుంటివా. ఆరాధనే చేయనా, ఆనందమే పొందనా. ఆరాధనే చేయనా, ఆనందమే పొందనా. దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలేరా రాజువు నీవేనని.
యేసయ్యా, నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు ప్రభువా. నీ కొరకు సాక్షిగా బ్రతుకున్నట్లు, జ్యోతి వలె ప్రకాశించున్నట్లు. హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొడదాం. స్తోత్రం,
ప్రతిదినము నీ యొద్దకు ఆకర్షించి ప్రభువా నిన్ను ప్రార్థింపగ ప్రేరణనిచ్చి,
స్తోత్రం.
ప్రతిదినము నీ యొద్దకు ఆకర్షించి ప్రభువా నిన్ను ప్రార్థింపగ ప్రేరణనిచ్చి, ప్రతి చోట నీకై జ్యోతిగా నిలిపి, ప్రతి చోట నీకై
జ్యోతిగా నిలిపి
పరిశుద్ధాత్మతో నన్ను నింపుమా, పరిశుద్ధాత్మతో నన్ను నింపుమా, ఆరాధనే చేయనా,
ఆనందమే పొందనా,
ఆరాధనే చేయనా.
ఆనందమే పొందనా.
దేవ నా దేవుడవు నీవేనని, నామది నేలేరా రాజు నీవేనని. దేవా
నా దేవుడవు నీవేనని, నామది నేలే రాజు నీవేనని.
ఆరాధనే
చెయ్యనా,
ఆనందమే పొందనా, ఆరాధనే
చెయ్యనా, ఆనందమే పొందనా.
ఆరాధనే చేయనా,
ఆనందమే పొందనా.
ఆరాధన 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 స్తుతి ఆరాధన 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 ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా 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 స్తుతి ఆరాధనా, ఆరాధనా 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 స్తుతి ఆరాధనా, ఆరాధనా
స్తుతి ఆరాధన,
స్తుతి ఆరాధనా ఆరాధనా
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా
స్తుతి, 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 స్తుతి.
యేసయ్యా యేసయ్యా
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
దేవా నీకే మా స్తుతి ఆరాధనా
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధనా.
స్తోత్రం, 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 స్తోత్రం.